హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక ముప్పై నిమిషాల్లో వశీకరణ. అదేలా అనుకుంటున్నారా? ఎందుకంటే ఈ రోజు మనం పిలవబోతున్నటువంటి యోగిని దేవత అంత శక్తివంతమైన దేవత, అంత పవర్ఫుల్ అయినటువంటి ఒక యోగిని దేవత. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఈవిడికి మనం గనక నమ్మకంతో ప్రేమతో ఆమె పేరుని పిలిచాము అంటే విడిపోయిన భార్యాభర్తలని కలిపి వెళ్తుంది, మళ్ళీ ఒక్కటి చేసి వెళ్తుంది. మీరు ఎంతో ప్రాణంగా ప్రేమించిన వారు మీకు దూరం అయిపోయారా? అయితే ఎల్లుండి అమావాస్య రోజున సాయంత్రం ఆరు గంటలకి ఈ యోగిని దేవతను ఈ పేరుతో పిలిచి చూడండి. ఆమె స్వయంగా వచ్చి మిమ్మల్ని ఇద్దరిని ఒక్కటి చేసి ఏకం చేసి కలిపి మరీ వెళ్తుంది. వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా, ఎంత మొండి వాళ్ళైనా, ఎంత తల పొగురుతో ఉన్న వాళ్ళైనా, ఎంత గర్విష్ఠులు అయినా, కొంతమంది విడిపోయి విదేశాలకు వెళ్ళిపోయి ఉంటారు, అక్కడ ఉన్న వాళ్ళని సైతం లాక్కొచ్చి పడేస్తుంది. ఇంకొంతమంది భార్యాభర్తలు డైవర్స్ కి అయిపోయి ఉంటుంది. కొంతమంది డైవర్స్ కి అప్లై చేసి ఉంటే, కొంతమందికి డైవర్స్ అయిపోయి ఉంటే ఒక పేపర్ మీద ఒక కాగితం మీద సంతకం చేస్తే అయిపోదు కదా. మనసులో ఉన్న భావాలు ఉంటాయి కదా, ఫీలింగ్స్ ఉంటాయి కదా. కోపం మీదనో ఆవేశం మీదనో విడిపోయారు, విడాకులు తీసేసుకున్నారు. ఆ తర్వాత పరిస్థితులు ఒక్కొక్కటి చుట్టుముడతాయి చూడండి. ఇక తన పార్ట్నర్ లేని లోటు అప్పుడు కనిపిస్తుంది. మళ్ళీ అనిపిస్తుంది తన దగ్గరికి వెళ్తే బాగుండు, తనతో ఉంటే బాగుండు, కలవాలనుంది కానీ కలవలేరు, విడాకులు తీసేసుకున్నారు. అలాంటి వాళ్ళను సైతం మీరు మనసు పడితే ఖచ్చితంగా విడాకులు తీసుకున్న వాళ్ళను కూడా కలిపేస్తుంది ఈ యోగిని దేవత. అంతటి శక్తివంతమైన యోగిని దేవత. మీరు బ్రేకప్ లో ఉన్నా, లేకపోతే కొట్టుకున్నా, విడిపోయి ఉన్నా, వాళ్ళు ప్రేమికులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇక్కడ ప్రేమికులు భార్యాభర్తలు మాత్రమే కాదు, ఎవ్వరు ఎవ్వరి కోసమైనా చెయ్యొచ్చు. ఒకవేళ మీకు ఇంట్లో నుంచి గొడవ పడి ఇంట్లో వ్యక్తులు వెళ్ళిపోయి ఉంటే కూడా వాళ్ళంతట వాళ్ళు ఊరుకుంటూ రావాలి అంతే. వాళ్ళు మీ బిడ్డలు కావచ్చు, ఒక్కొక్కసారి పిల్లలు మాట వినకుండా అలిగి వెళ్ళిపోతూ ఉంటారు ఇంట్లో నుంచి. వాళ్ళు కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, ప్రేమించిన అబ్బాయి కావచ్చు, ప్రేమించిన అమ్మాయి కావచ్చు, లేదంటే ఇంట్లో మీ మాట ఎవరైనా వినకపోయి ఉన్నా, భర్త అయినా భార్య అయినా, తోటి కోడళ్ళైనా, అత్తామామలైనా, ఆడబిడ్డలైనా, లేకపోతే మీ తోబుట్టువులు అయినా, ఎవరైనా మనస్పర్ధలు ఉన్నా, దూరం దూరంగా ఎడమొహం పెడమొహంగా ఉంటున్నా కూడా వాళ్ళల్లో కూడా ఒద్దికను తెస్తుంది, మళ్ళీ ప్రేమను కలిగేలా చేస్తుంది, ఒకరిని ఒకరు అర్థం చేసుకునే విధంగా చేస్తుంది. అంటే ఒక సఖ్యత, ఒక ప్రేమ ఇద్దరి వ్యక్తుల్లో కలగజేస్తుంది ఈ యోగిని దేవత. అంత శక్తివంతమైన దేవత. ఇప్పుడు ప్రతి ఒక్కరికి మనిషికి డబ్బు ఒక ప్రాబ్లం అయితే, హెల్త్ ఒక ప్రాబ్లం అయితే, రిలేషన్ పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. ఈ రిలేషన్ ని పట్టుకోవటం ఎలా ఉందంటే కత్తి మీద సాములా ఉంది.
ఒక మాట ఎక్కువ మాట్లాడడానికి లేదు, నన్ను ఈ మాట అంటావా అంటూ ఈగో వచ్చేస్తుంది, రోషం పొడుచుకొచ్చేస్తుంది. ఇంకా మాట మాట గొడవ, మాట మాట గొడవ వచ్చినప్పుడు ముందు పెద్ద మనుషులు కలిపేసే వాళ్ళు ఇప్పుడు అలా లేరు. ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ గా ఉన్నారు కాబట్టి వీళ్ళే కొట్టుకున్న వీళ్ళే, తిట్టుకున్న వీళ్ళే, విడిపోయిన వీళ్ళే, కలుసుకున్న వీళ్ళే. ఇలా ఈగో ఒక్కొక్కరికి ఎక్కువైనప్పుడు ఏమవుతుంది, కలుసుకోవటం చాలా తక్కువ అవుతుంది. నీకే అంతుంటే నాకెంత పొగరుంటుంది, నేను ఎందుకు మాట పడాలి అంటూ విడిపోవటమే అయిపోతుంది, బ్లాక్ చేసుకోవటమే అయిపోతుంది, దూరం అవ్వటమే అవుతుంది, మళ్ళీ కల కలిసి ఉండటం అవ్వట్లేదు. అలా ప్రేమను కలుపుతుంది ఈ యోగిని దేవత. ఎవరైనా మనకు ఈ రిలేషన్షిప్ లో ఉన్న ఎంత స్ట్రగుల్స్ అయినా కూడా అన్నింటినీ కూడా క్లియర్ చేసేస్తుంది. థర్డ్ పర్సన్ ఉన్నా, మీ మీద ప్రేమ సరిగ్గా చూపించకపోయినా, మీ మీద అనుమానం ఉన్నా, విడిపోవాలనే థాట్ ఉన్నా, విడిపోయి ఉన్నా మీ దగ్గరికి లాక్కొచ్చి పడేస్తుంది ఈ యోగిని దేవత. మరి అమావాస్య రోజు ఏం చెయ్యాలి, ఎలా పిలవాలి యోగిని దేవతని తెలుసుకోవాలనుందా? అయితే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేసింది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చెత్త హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యానికి వెళ్ళి సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక అల్లాడిపోయి ఉంటారు. సమయం వేస్ట్, డబ్బు వేస్ట్, తిరగటం వేస్ట్ అని. ఇక్కడ ఒకసారి ప్రయత్నించండి. ఎందుకంటే రీసెంట్ డేస్ లో నా ఫ్రెండ్ ఒక ఆమెకి చెప్పుకోలేని సమస్య వచ్చినప్పుడు ఏం చెయ్యాలో దిక్కుతోచిన స్థితిలో గురువు గారికి కాల్ చేస్తే గురువు గారు కేవలం పూజల ద్వారానే ఆమె ప్రాబ్లం నుంచి బయటపడవేశారు. అసలు నేను ఈ ప్రాబ్లం నుంచి బయట పడలేను అని అనుకున్నాను. చాలా చక్కగా గురువు గారు చాలా సులభంగా నన్ను ఈ ప్రాబ్లం నుంచి బయటపడేశారు, చాలా హ్యాపీగా ఉన్నాను అంటూ ఆవిడ తన హ్యాపీనెస్ ను షేర్ చేశారు. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి ఇక్కడ ట్రై చేసి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మీ ఉండే సమస్యల్ని మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక ఆ వీడియోలోకి వస్తే, ఎవరైతే మీకు దూరం అయిపోయారో, ఎవరైతే మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారో, ఎవరైతే మిమ్మల్ని బ్లాక్ చేశారో, ఎవరైతే మీతో మాట్లాడటం లేదో, ఎవరి ఇంట్లో అయితే మీకు ఎవరితో సరైన సఖ్యత లేదో, మీ మీద ప్రేమ చూపించట్లేదో, వాళ్ళు మారాలి అనుకుంటున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మీ భార్య కోసం, భర్త కోసం, బిడ్డ కోసం, అత్తామామల కోసం, ఆడబిడ్డల కోసం, తోబుట్టువుల కోసం, ప్రేమించిన వ్యక్తి కోసం, ఎవరి కోసమైనా చెయ్యొచ్చు. ఏం చెయ్యాలి? మీకు అరవై నాలుగు లవంగాలు కావాలి. చక్కగా పువ్వుతో సహా ఉన్నటువంటి అరవై నాలుగు లవంగాలని సిద్ధం చేసుకోండి.
అలాగే ఒక మట్టి ప్రమిద, మట్టి ప్రమిద అన్నప్పుడు ఈ మట్టి ప్రమిదలకు మనకు దీపాలు వెలిగించడానికి ముఖాలు ఉంటాయి. ఈ కార్నర్స్ నాలుగు ఉంటాయి, ఒకటి ఉంటుంది, నాలుగు ఉంటాయి, ఇలా ఉంటాయి కదా. అలా ఏమీ ఉండకుండా గుండుగా రౌండ్గా ఉన్నటువంటి ఒక ప్రమిద తీసుకోండి, మనకు దొరుకుతున్నాయి. ముద్ద కర్పూరం కొద్దిగా ఎక్కువ తీసుకోండి. ఆ తర్వాత కొద్దిగా పసుపు కలర్ క్లాత్ కానీ లేకపోతే వైట్ కలర్ క్లాత్ కానీ తీసుకోండి. ఓకేనా? ఎప్పుడు ఇదంతా కూడా మీరు అమావాస్య రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల తర్వాత చీకటి సమయంలోనే చెయ్యాలి అమావాస్య పరిహారాలు. మనకు పౌర్ణమి అమావాస్యల్లో చేసిన ఆ పరిహారాలకి నిమిషాల్లో, క్షణాల్లో, గంటల్లో రిజల్ట్ వస్తుంది. అంతటి శక్తి ఈ అమావాస్య పౌర్ణమి వీటికి ఉంటుంది. కాబట్టి అమావాస్య నైట్ చెయ్యండి ఈ పరిహారం. ఏం చేస్తారు, మీకు ఎవరు డిస్టర్బ్ చేయని చోట ఒక చోట కూర్చోండి. కూర్చునేసాక ఒక పీట కానీ ఒక చాప కానీ ఏదో ఒకటి వేసుకోండి. దాని ముందు మీరు ఒక చిన్న ముగ్గు లాంటిది వేసుకోండి. వేసుకున్నాక అందులో ఈ మట్టి ప్రమిద పెట్టండి. అందులో ముద్ద కర్పూరం పెట్టి వెలిగించండి. ఈ ఒక్కొక్క లవంగము కూడా అరవై నాలుగు ఉన్నాయా, ఒక్కొక్క లవంగానికి కూడా మీరు ఒక్కొక్క యోగిని దేవత పేరు చెప్పి అందులో వెయ్యాలి. నేను యోగిని దేవతల పేరు స్క్రీన్ మీద ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదు ఇక్కడ మిస్ అయిపోతారు అనుకుంటే గూగుల్లో మీకు అరవై నాలుగు మంది యోగిని దేవతలు అంటే వాళ్ళ పేర్లన్నీ వచ్చేస్తాయి. ఓకేనా? అక్కడైనా స్క్రీన్ షాట్ తీసుకోండి, నోట్ చేసి పెట్టుకోండి. ఆ ఒక్కొక్క యోగిని దేవత పేరు చెప్పి ఒక్కొక్క లవంగము అందులో వేసి కాల్చేయండి. అయితే అరవై నాలుగు లవంగాలు వేసే వరకు కర్పూరం వెలుగుతూనే ఉండాలి, కొద్దిగా ఎక్కువ తీసుకోండి. ఓకేనా? అలా ఒక్కొక్క యోగిని దేవతకి ఒక్కొక్క లవంగాన్ని నైవేద్యం రూపంలో మనం ఆహుతి ఇస్తున్నాం. అయితే ఈ ప్రాసెస్ ఎంత ముందు కూడా మీరు సంకల్పం చెప్పుకోండి. ఏమని, మీ నుంచి దూరం అయిపోయిన వాళ్ళు ఎవరు, లేకపోతే విడిపోయిన వాళ్ళు ఎవరు, విడాకుల దాకా వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరు, విడాకుల్లో ఉన్న వాళ్ళు ఎవరు, మళ్ళీ కలవాలి, ఇలా మీ సంకల్పం ఉంది కదా, సంకల్పం చెప్పుకొని తర్వాత అమ్మవారిని ఒకసారి ధ్యానించుకొని, కాళికామాతని ధ్యానించుకొని, యోగిని దేవతల్ని నమస్కరించుకొని ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసి ఒక్కొక్క లవంగానికి ఒక్కొక్క యోగిని దేవత పేరు చెప్పి ఈ కర్పూరంలో వేసి కాల్చేయండి. అరవై నాలుగు కాలిపోతాయి. కాలిపోతాయా? ఇక మనకు కాసేపు వదిలేసేయండి, అది మొత్తం చల్లబడాలి. లోపల ఉంటుంది కదా, మనం లవంగాలను కాల్చాం, ఆ బూడిద ఏదైతే ఉంటుందో అది కొంచెం చల్లబడ్డాక ఏం చేస్తారు అంటే ఒక పసుపు కలర్ క్లాత్ కానీ, మీ దగ్గర పసుపు కలర్ వస్త్రం లేదనుకోండి, వైట్ కలర్ క్లాత్కి పసుపులో తడిపి ఆరబెట్టి ముందు సిద్ధం చేసుకోండి. ఓకేనా? దానికి ఏం చేస్తారంటే కొంచెం గులాబీ సెంటు లేకపోతే రోజ్ వాటర్ లైట్గా చేత్తో ఇట్లా దానికి రాసేసి ఈ బూడిద ఏదైతే వస్తుందో అందులో వేసి మూటలా కట్టి పసుపు కుంకుమ కట్టి మీ గుమ్మం ఉంటుంది కదా, గుమ్మానికి మూటను వేలాడదీయండి. ఈ మూట చేసే అద్భుతం ఉంది చూడండి, మామూలు అద్భుతం కాదు, మామూలు మిరాకిల్ కాదు. ఇక్కడ ఒక్కటి కాదు, ఇద్దరు కాదు, అరవై నాలుగు మంది యోగిని దేవతలను పిలిచారు మీరు. అరవై నాలుగు మంది యోగిని అమ్మవార్ల పేరు పిలిచారు. అంతమంది అనుగ్రహం ఉంటే మీ రిలేషన్ ఎక్కడికైనా వెళ్తుందా? విడిపోయిన బంధం మీరు కొట్టుకు చచ్చి తన్నుకొని విడిపోయి ఉన్నా కూడా మీరు ఒక్కటవ్వాలి. విదేశాల్లో ఉన్నా సరే ఇక మీ ఆలోచనలు, మీ ఫీలింగ్స్, మీ మీద ఆ కోరికలు అన్నీ కూడా గుర్తొచ్చి విలవిల్లాడిపోవాలి. వాళ్ళు వెంటనే మీ దగ్గరికి రావాలి. విడాకులు అయిపోయిన వాళ్ళు కూడా మీతో కలిసిపోతారు. ఎంత దూరం వెళ్ళిపోయి ఉన్నా మీతో మళ్ళీ ఒకటవుతారు. ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన వ్యక్తులు మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు. ఈ ఒక్క రెమెడీ ఖచ్చితంగా చేయండి. డేట్ ఉన్నప్పుడు చేయకండి. పీరియడ్స్ నాన్ వెజ్ తిన్నాక కూడా చేయకండి. అమావాస్య రోజు ఇది చూసుకోండి. ఇక ఒకవేళ మేము ఈ అమావాస్య మిస్ అయిపోయాం ఎలా అంటే, మీరు నెక్స్ట్ అమావాస్య పౌర్ణమికి చేసుకోవచ్చు. ఏ రోజైనా కూడా నైట్ పూట చేయొచ్చు, కానీ రెండు రోజుల్లో చేయకూడదు. ఏ వారాలు? మంగళవారం, శనివారం, ఈ రెండు రోజుల్లో అస్సలు చేయకండి. మిగతా ఏ రోజులైనా కూడా నైట్ రాత్రి పూట ఈ పరిహారం చేసుకోండి. అమావాస్య పౌర్ణమిలకు చేస్తే అత్యద్భుతమైన రిజల్ట్ మీకు ఉంటుంది. మీరు కోరుకున్న వాళ్ళు, మీకు దూరమైన వాళ్ళు మీ దగ్గరికి వస్తారు. మీ జీవితాంతం మీతో ఉండిపోతారు. మీ ప్రేమకు కట్టుబడి ఉంటారు. ఎవరైనా అవనివ్వండి, ప్రయత్నించండి. యోగిని దేవతల అమ్మవారి సహకారం మీకుంటుంది. సాక్షాత్తు అమ్మవార్లే అందరూ వచ్చి మిమ్మల్ని ఒకటి చేసి వెళ్తారు. మీకు ఖచ్చితంగా ఒక ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల నుంచి మూడు మూడు రోజుల లోపు వాళ్ళ నుంచి కాల్ రావాలి, మెసేజ్ రావాలి, మనిషే రావాలి. శాశ్వతంగా మీతో ఒక్కటవుతారు. ఒకసారి ప్రయత్నం.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది.
ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబ్లో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.